నందిని వైష్ణవి దగ్గరికి తను తీసుకొని వచ్చిన గిఫ్ట్ని తీసుకొని వెళ్ళి Vaishnavi wish you many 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 more happy returns of the day అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా thanks అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని మాత్రం నీకు ఈ సంవత్సరం నుండి చాలా కొత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ పుట్టినరోజుతో నీ జీవితంలో ఒక మెలు మలుపు తిరగాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నందిని దగ్గర ఉన్న గిఫ్ట్ని అయితే తీసుకుంటూ ఉంటుంది. సరే చాలా thanks, నేను ఇక లోపలికి ఒక్కసారి వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల దగ్గరికి వెళ్ళి ఆ గిఫ్ట్ని చూపెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఈ గిఫ్ట్ ఎవరిచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఇంకెవరిచ్చారు, నందిని అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఈ గిఫ్ట్లో ఏముందో చూద్దామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి, అజయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వైష్ణవి బర్త్డేని చాలా గ్రాండ్గా జరుపుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటారు. అది చూసిన నందిని మాత్రం చాలా కోపంగా నవ్వుకోండి నవ్వుకోండి, ఈ నవ్వులు ఎంతసేపు కానీ ఉండవు, ఇక కొద్ది నిమిషాలు మాత్రమే, నీ జీవితమే అల్లకల్లోలం అయిపోతుంది వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలాగే నా పగ కూడా చాలా వేరంగా తీరిపోతుంది అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళని చాలా కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.